దేశంలో మొత్తం దేశంలో అతి ఎక్కువ తాగే రాష్ట్రంగా తెలంగాణ మిగిలిన విషయంలో మర్చిపోకండి. కేసీఆర్ ఇలాకాలో, కేసీఆర్ ఏర్పాటులో తెలంగాణ వచ్చినప్పుడు మన రాష్ట్రంలో తాగుడు ద్వారా 11,000 కోట్ల రూపాయలు మనం ఇస్తే, ఇవాళ ఎన్ని సంవత్సరాల్లో 37,000 కోట్ల రూపాయలు ఇస్తున్నారు. మళ్ళీ ఇవాళ ఈ పెన్షన్ దాంతో 40,000 కోట్ల రూపాయలు కష్టపడ్డ చెమట పైసలు ఆటో నడుపుతున్న అన్న, రిక్షా తొక్కే మా అన్న, రైతు వ్యవసాయం చేస్తున్న రైతు ఇవాళ గవర్నమెంట్ ఇస్తున్న విషయం మర్చిపో. దాని వెనుక ఎంతమంది చచ్చిపోతారు. మొన్న ఒక పేపర్ చేసి ఈ తెలంగాణ గడ్డ మీద 7 లక్షల మంది, 6,80,000 మంది తాగుడు బానిసలైనరు, వాళ్ళ కోరుకునే పరిస్థితి అని చెప్పి చెప్పొచ్చు. అంటే 6,80,000 మంది ఇవాళ రాకపోతే రేపు, రేపకపోతే మన్నాడు చచ్చిపోయిన ఆస్కారం ఉంది తాగుడు పనిచేయకపోతే. అంటే 6,80,000 మంది ఆడబిడ్డలు ఇవాళ పుస్తకాలు తాగు పోయి ఆ చిన్న పిల్లలు వేసుకొని భర్త లేని ఆడబిడ్డ విడవగా తల్లిదండ్రులు లేనటువంటి కుటుంబంగా ఆ ఊరికి పోతే, మాలాంటి వాళ్ళ ఊరికి పోతే, అయ్యా నా భర్త చనిపోయిండు, నాకేమన్నా సాయం చేయమని చెప్పి అని చెప్పి దరఖాస్తు ఇచ్చే వాళ్ళ సంఖ్య పెరుగుతుందా తగ్గుతుందా ఒకసారి ఆలోచించాలని చెప్పుకుంటున్నాను. తెలంగాణ పల్లెల్లో భర్తలు చనిపోయిన ఆడవాళ్ళ సంఖ్య పెరుగుతుందా తగ్గుతుందా ఆలోచన చేయండి. ఆ భర్తలు చనిపోయిన తర్వాత నా భర్త చనిపోయిన పెన్షన్ ఏమని చెప్తే ఆ పెన్షన్ కూడా ఇచ్చే పరిస్థితి ఇక్కడ గ్రామంలో ఉంది. ఇవన్నీ నేను చెప్తున్నాను, మీ గ్రామాల్లో ఒకసారి పరిశీలన చేయమని చెప్పుకోవాలి. ఇవాళ కేసీఆర్ గారు 37,000 కోట్లు అప్పులు చేశారు. వ్యవసాయం చూస్తే అట్లున్నది. తాగే ఇవాళ మన పిల్లలు చదువుకునే ఏమి ఇస్తాను చెప్పండి కేసీఆర్? తల్లి మీద తండ్రి మీద భారం పడకుండా కొడుకు ఉద్యోగం వచ్చేంత వరకు నెలకు 3,016 రూపాయలు ఇస్తా అని చెప్పి నేను మాత్రమే చెప్పలే, స్వయంగా ఆనాడు చెప్పిన మనిషి కేసీఆర్ చెప్పింది.